సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బీసీ ఉద్యోగులు సమావేశం కాబట్టి ఈ యొక్క ఇందాక మనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది పెద్దలు. బీసీ జన జనగణన చేపట్టాలి, జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి. ఆల్రెడీ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీ జనగణన నిమిత్తం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించి బీసీ జనగణన జరగాలని చెప్పి చేసిన ఏకైక గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మిగిలిన విషయాల్లో చూసుకుంటే ఈరోజు అయితే మీ కోరికలని చెప్పుకుంటారు.
మనోడు అది ఒకటి చెప్పాడు. మనోళ్ళు డిమాండ్ పదమూడు రాశారు ఉద్యోగ సంఘాలు. ఆ ఒకటి చెప్పారు కాబట్టి పదమూడుకి చెప్పేస్తే బాగుంటుంది.
Thank you thank you sir. B C employees union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పక్షాన వారు తెలియజేస్తుంది అనగా, ఒకటి, బీసీ జనగణన చేపట్టాలి, జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి. రెండు, మహాత్మా జ్యోతిరావు పూలే వారి జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలి, కార్యక్రమాలు నిర్వహించాలి. బీసీ ఉద్యోగులకు ఎస్సీ మరియు ఎస్టీ ఉద్యోగుల మాదిరిగా ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించాలి. ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలి. బీసీల ఎదుగుదలకు అడ్డంగా ఉన్న క్రీమీ లేయర్ను ఎత్తివేయాలి. ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులకు ఐఏఎస్, ఐపీఎస్ మరియు గ్రూప్ వన్ కోర్సులలో శిక్షణ ఇస్తున్న మాదిరిగా బీసీ విద్యార్థులు కూడా శిక్షణా సౌకర్యాలు కల్పించాలి. ప్రతి నియోజకవర్గంలో జ్యోతిరావు పూలే కమ్యూనిటీ భవనాలు నిర్మించాలి, విగ్రహాలు ఏర్పాటు చేయాలి. మండల కమిషన్ రిపోర్టులను యథాతథంగా అమలు చేయాలి. జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలి. బీసీల అభివృద్ధికి ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. వివిధ డిపార్ట్మెంట్లలో బీసీల పట్ల వివక్షత తొలగించాలి. ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్స్లో ఒక సక్రమమైన కౌన్సిలింగ్ విధానాన్ని అమలు చేయాలి. ఉద్యోగులు జీతాలు, బకాయిలు సక్రమంగా అందే విధంగా చర్యలు చేపట్టాలి. ట్రాన్స్ఫర్ పై పై వచ్చిన ఉద్యోగి కనీసం మూడు సంవత్సరాలు ఒకచోట పనిచేసే విధంగా చర్యలు తీసుకుని ఉద్యోగుల టెన్షన్ తగ్గించే చర్యలు చేపట్టాలి. ఈబీసీ రిజర్వేషన్లు బీసీలకు కూడా వర్తింపచేయాలి. పైన నిర్దేశించిన డిమాండ్ల సాధనకు తమ వంతు సహకారాన్ని అందించాలని కోరుచు బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం.